Hello guys, ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి beauty టిప్ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఏంటి అంటే మనం shampoo అనేది యూజ్ చేసేటప్పుడు చాలామంది డైరెక్ట్గా shampoo అనేది అలా యూజ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా వాటర్లో వేసుకొని యూజ్ చేయడం అనేది చాలా బెటర్ అండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం వాటర్ అంటే నార్మల్ వాటర్ కాకుండా ఒక 2 ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసుకొని మనం ఇక్కడ shampoo అనేది కలుపుకొని ఆ వాటర్తో హెడ్ బాత్ చేసామనుకోండి, మన hair అనేది చాలా స్మూత్గా, చాలా సిల్కీగా అండ్ hair ఫాల్ని కంట్రోల్ అయితే చేస్తుంది. ఇక్కడ నేను యూజ్ చేస్తుంది ఏంటి అంటే మందారపు ఆకులు, ఇంకా పువ్వులు, కొన్ని కరివేపాకు ఆకులు. ఈ 3 ఇంగ్రీడియంట్స్ అయితే చాలండి. ఇవి మన ఇంట్లో ఉండేవే ఇవి. ఇక్కడ నేను వచ్చేసి ఇప్పుడు ముందుగా వచ్చేసి ఒక స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టేసుకొని బౌల్లోకి ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత ఇక్కడ మనం ముందుగా మందారపు ఆకులు అనేది వాష్ చేసి పెట్టుకోవాలండి. వాష్ చేసి పెట్టుకున్న ఆకులను, కరివేపాకు ఆకులు ఒక గుప్పెడు తీసుకోవాలి. ఒక 2 వచ్చేసి నేను మందార పువ్వులు అయితే తీసుకున్నానండి. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఒక 4 అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇవి మొత్తం వేసుకొని బాగా వాటర్లో బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా మనకి వాటర్ అనేది కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఈ విధంగా మనకు వాటర్ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక 5 నిమిషాలు సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాయిల్ చేసుకోండి వాటర్ అనేది. ఈ విధంగా ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకుంటే చూడండి, మనకు వాటర్ అనేది మొత్తం కలర్ అయితే చేంజ్ అయిపోయి ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసుకొని స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ వాటర్ను స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఈ వాటర్తో మనం shampoo చేసుకున్నాం అనుకోండి, మన hair అనేది hair ఫాల్ అవ్వకుండా hair గ్రోత్ అవ్వడానికి హెల్ప్ అయితే అవుతుంది. ఇంకా చాలామంది కండిషనర్ యూజ్ చేస్తూ ఉంటారు. కండిషనర్ కూడా వాడకుండా ఈ వాటర్తో shampoo వేసుకొని కలుపుకుంటే మనకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ వాటర్ అనేది స్ట్రైన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను వచ్చేసి మనం ఇంట్లో ఏదైనా shampoo యూజ్ చేసుకుంటాం కదా, ఎనీ shampoo ఏదైనా పర్లేదండి. ఇక్కడ నేను మీరా shampoo అయితే తీసుకున్నాను. ఒక 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఆ ప్యాకెట్స్ని వాటర్లోకి వేసేసుకోవాలి. మీరు hair ఎక్కువగా ఉంది అనుకుంటే ఒక 3 ప్యాకెట్స్ వేసుకున్నా సరిపోతుంది. వేసుకొని మొత్తం బాగా గిల్కొట్టాలి, మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా ఫోమ్ లాగా అయితే వస్తుంది. ఈ విధంగా వచ్చేంత వరకు మొత్తం బాగా కలుపుకొని ఈ వాటర్తో hair వాష్ అనేది హెడ్ బాత్ చేసుకోవాలండి. హెడ్ బాత్ చేయడం వలన మనకు తలలో డాండ్రఫ్ కూడా లేకుండా చేస్తుంది. ఇంకా మనకు hair ఫాల్ అన్నీ కంట్రోల్ చేస్తుంది. hair కూడా చాలా స్మూత్గా సిల్కీగా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. వీక్లో 2 టైమ్స్ అయితే ఈ వాటర్తో hair వాష్ అదే హెడ్ బాత్ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.